Raptadu నియోజకవర్గంలో ఫ్యాషన్ పగలు మళ్ళీ బుసలు కొడుతున్నాయా? అందులో భాగంగానే నేను తలుచుకుంటే హైదరాబాద్లో ఉన్నటువంటి మీ ఇళ్లను పడగొట్టించగలను అంటూ paritala sunitha ఇప్పుడు తోపుదుర్తి సోదరులకి వార్నింగ్ ఇచ్చిందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు, హాయ్ అండి.
హలో అండి.
ఇప్పుడు రాప్తాడు అసెంబ్లీ నియోజకవర్గంలో మళ్ళీ ఫ్యాక్షన్ పగలు బుసలు కొడుతున్నట్లుగా, అందులో భాగంగానే paritala sunitha గారు నేను తలుచుకుంటే హైదరాబాద్లో ఉన్నటువంటి మీ ఇళ్లను పడగొట్టించగలను అంటూ తోపుదుర్తి సోదరులను ఆవిడ వార్నింగ్ ఇచ్చినట్లు వారికి రకరకాల వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
యాక్చువల్గా ఆవిడ ప్రెస్ మీట్ పెట్టారు, thopudurthi brothers ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి, అలాగే నేను తలుచుకుంటే మీరు బయట తిరగలేరు అని అంటూనే మీరు అన్నట్టు హైదరాబాద్లో ఇల్లు కూలగొట్టించాడు. ఇక్కడ దీనికి రకరకాలుగా వెళ్తుంది. ఇప్పుడు ఆవిడ తలుచుకుంటే బయట తిరగలేరు అన్నారంతవరకు ఓకే, బయట అక్కడ హైదరాబాద్ ఇల్లు కోల్చమండం ఏంటి అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం. యాక్చువల్గా ఇది thopudurthi brothers ఉంటారు, ప్రకాష్ రెడ్డి ఒకరే మనకు బాగా తెలుసు, చందు అంటారు, చంద్రశేఖర్ రెడ్డి ఎవరో ఉన్నారు, మరి అతనిది పూర్తిగా అంటే ఐడియా లేదు నాకైతే. సో ఈ ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి ఏంటంటే ముందు నుంచి కూడా ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడో కాంగ్రెస్ నుంచి టికెట్ సంపాదించుకున్నారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో రెండోసారి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అంటే అప్పటి మీడియా కథనాల ప్రకారం రాజశేఖర రెడ్డి గారు కేవలం తనకు బాగా సన్నిహితులుగా ఉన్న వాళ్ళకే ఒక డెబ్భై మందికి అప్పట్లో టికెట్ ఇప్పించుకున్నారని, ఆ డెబ్బై మందిలో ఈయన కూడా ఒకడండి అని ఒక టాక్ ఉంది. సో అలాగా డెబ్బై మందికి ఇప్పించుకుని రెండోసారి నేను మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాను, నా నన్నే ముందు ముఖ్యమంత్రిగా ప్రకటించాలని కాంగ్రెస్ నుంచి మాట తీసుకున్నారని, ఆ విధంగా రాజశేఖర రెడ్డి గారు తనకి అనుయాయుల్నే ఎక్కువగా ప్రిఫర్ చేసి గెలిపి గెలిపించుకునే ప్రయత్నం చేశారంట. బట్ అప్పుడు ఈయన గెలవలేకపోయారు, చాలా తక్కువ సీట్ల తేడాతో ఓడిపోయారు. అలా ఓడిపోవడానికి నిజంగా ఓడిపోవడానికి చాలా వరకు ఓట్లు అట్లా బైఫర్గేట్ అయిపోవడానికి కారణం ప్రజారాజ్యం పార్టీ, తర్వాత లోక్సత్తా పార్టీ రెండు వేల తొమ్మిదిలో, లేదంటే రెండు వేల తొమ్మిదిలో TDP మ్యాక్సిమం గవర్నమెంట్ ఫామ్ చేయాలి. ఈ రెండు రావడం వల్ల ఓట్లు చీలిపోయి సునీత గారు చాలా తక్కువ పంతొమ్మిది వందలు పద్దెనిమిది వందల ఓట్లతో గెలిచినట్టున్నారు అప్పట్లో తొమ్మిదిలో. తర్వాత మళ్ళీ పద్నాలుగులోనూ సునీత గారు గెలిచారు. పంతొమ్మిదికి వచ్చేసరికి ఈయన గెలిచేశాడు, దగ్గర దగ్గర ఇరవై వేలు ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో ఈయన గెలిచాడు. ఇంక గెలిచిన తర్వాత ఒక్కసారిగా వరుసగా ఓడిపోయిన ఒక్కసారి గెలిస్తే ఎలా ఉంటుంది, ఇంకా మాదే రాజ్యం, ఈ రాయలసీమ అంతా మాదే, ఫ్యాక్షనిజం మా తాతగారి నుంచి ఉంది, మా తండ్రి గారి నుంచి ఉందని చెప్పే బాపతలు ఎలాగో ఉంటాయి కాబట్టి ఆ విధంగా ఇంకా ఎప్పుడైతే పరిటాల శ్రీరామ్ యువతతో ఎక్కడైనా కలిసి వాళ్ళకి మోటివేషన్గా ఉండడం, tdp తెలుగు యువత వాళ్ళతో మాట్లాడినప్పుడు అక్కడికి వెళ్ళి బురద జల్లే ప్రయత్నం చేయడం, వాళ్ళ కార్యక్రమాలు అడ్డుకునే ప్రయత్నం చేయడం, శ్రీరామ్ ఎక్కడికడితే అక్కడ వెళ్తే అక్కడ గొడవలు సృష్టించడం, సునీత గారు కాన్వాయిల్ని కావాలని అడ్డుకునే ప్రయత్నం, ఇలాగ రకరకాలుగా చేశారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం వచ్చిన తర్వాత. అఫ్ కోర్స్ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ కరోనాలో పోయింది. సో అప్పటి నుంచి మరలా చిన్నగా ఈ తోపుదుర్తి బ్రదర్స్కును పరిటాల ఫ్యామిలీకి ఇష్యూస్ నడుస్తూనే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఎక్కడైతే సైలెంట్గా ఉండిపోయారో వాళ్ళందరూ కూడా తెర మీదకి వస్తున్నారు. ఎందుకంటే మెయిన్ మెయిన్ వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు కొడాలి నానిగారు లాంటి కానీ, అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ, కొంతమంది బా ఎప్పుడు వార్తల్లో నిల్చునే వ్యక్తులు, అమర్నాథ్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఒక్కసారి సైలెంట్ అయిపోవడంతో కొద్దిమందే మాట్లాడుతున్నారు ycp తరపున. సో కొద్దిమంది మాట్లాడుతున్నారు కాబట్టి పార్టీ అధిష్టానం ఏం చెప్తుంది, ఎవరైతే కొంచెం అగ్రెసివ్గా ఉన్నారో వాళ్ళందరికీ మెసేజ్ పెడుతుంది, మీరు మీ నియోజకవర్గంలో ఫలానా వ్యక్తి మీద మీరు బురద జల్లే ప్రయత్నం చేయండి, లేదా మీరు దాని గురించి అడ్డుకునే ప్రయత్నం చేయండి, వాళ్ళ గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి అంటే వెంటనే ఈ thopudurthi brothers ప్రకాష్ రెడ్డి గారు ఒకవైపు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఒకవైపు ప్రెస్ మీట్లు పెట్టి paritala sunitha గారి గురించి, పరిటాల రవీంద్ర గారి ఫ్యామిలీ గురించి కొంచెం ఎట్లా ఇప్పటికే ఇంతకుముందు మంత్రిగా చేశారు, అప్పుడు ఎంతో తినేశారు, ఇప్పుడు తినేస్తున్నారు, ఏ పథకాలు ప్రవేశపెట్టట్లేదు, ఇలా రకరకాలుగా అది కాస్త చినికి చినికి గాలివానయ్యే నేపథ్యంలో ఇప్పుడు paritala sunitha గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మీరు చాలా ఎక్కువ చేస్తున్నారు, అనవసరంగా మళ్ళీ ఫ్యాక్షనిజంని బాగా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, దానివల్ల మీరు మేము బాగానే ఉంటాం, మనం నమ్ముకుని ఉండే కార్యకర్తలు తోటి వ్యక్తులు వీళ్ళు ఇబ్బంది పడతారు. సో అందుకే ఆవిడ ఏమన్నదంటే మిమ్మల్ని బయట తిరగనివ్వకుండా చేయగలను అంటూనే నేను తలుచుకుంటే హైదరాబాదు ఇల్లు కొడగొడతానంటే ఆ ఇష్యూస్ ఎక్కడైతే పెద్దగా ఇష్యూస్ ఏమవు కదా, అక్కడైతే మళ్ళీ లోకల్ ఫ్యాక్షనిజంగా ఇష్యూస్ పెద్దవవుతాయనే ఉద్దేశంతో ఆవిడ ఇలా మాట్లాడుండొచ్చని నేను అనుకుంటున్నాను. కానీ ఇక్కడ ఆవిడ హైదరాబాద్లో ఇల్లు కూల్చాను అని అన్నారంటే మళ్ళీ ఇక్కడ రకరకాల సోషల్ మీడియాలో వైరల్ అయ్యే అంశాలు ఏంటంటే, సో ఒకప్పుడు సమకాలికుడే కాబట్టి ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి తెలుగుదేశంలో సమకాలికగా ఉన్నాడు కాబట్టి ఆ పరిచయాలతో మేము హైదరాబాద్లో కూడా చలామణి అవ్వగలం, హైదరాబాద్లో కూడా చక్రం తిప్పగలము అనే మెసేజ్ ఇచ్చినట్టుగా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు శిష్యుడని, లేదంటే ఆయన బాసు నేను సబార్డినేటు అన్నట్టుగా రకరకాలుగా ఆయన గురువు ఈయన స్టూడెంటు, ఈయన ఇన్ని ఇన్ని ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాలు చెప్పారు, నేను కొలీగ్స్ ఒక పార్టీలో ఆయన నాయకుడిగా ఉన్నాను, నేను అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాను, సో అంత మాత్రాన గురు శిష్యులు ఇవన్నీ కాదు, ఇలాంటివి రుద్దొద్దు అని కూడా ఆయన చెప్పాడు. బట్ పాత పరిచయాల దృష్టిలో మిగతా వాళ్ళతో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ టచ్లో ఉన్నారని కూడా కొన్ని వార్తలు ఉన్న నేపథ్యంలో ఈవిడ దాన్ని అదనుగా తీసుకొని దాన్ని బేస్ చేసుకొని మీ హైదరాబాద్లో ఇల్లుని అవసరమైతే కూలగొట్టించే ప్రయత్నం చేస్తాను అని చెప్పడం ఇక్కడ ycp వాళ్ళకి మరి కాస్త ఉప్పంది ఉప్పందించినట్టు అయింది. సో అలా అనుకుంటే ycp వాళ్ళు కూడా గతంలో బీఆర్ఎస్తో ఫేవర్గా ఉన్నారుగా, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఎక్కడికి బయటికి రాని వ్యక్తి. కేసీఆర్ గారు ఎక్కడ పడిపోయి తుంటి ఎముక సర్జరీ అయినప్పుడు ఆయన హాస్పిటల్లో సుమారుగా గంటన్నర సేపు ఆయన పరామర్శించి చర్చించారంట. సో ఎవరిష్టం వాళ్ళది, ఎవరి స్నేహాలు వాళ్ళవి. సో వాళ్ళకి వాళ్ళ స్నేహం ఉన్నప్పుడు ఇక్కడ tdp, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గతంలో ఎక్స్ కొలీగ్ కాబట్టి ఆ మాత్రం సత్సంబంధాలు ఉంటే తప్పే ఏంటి అనేది tdp వాళ్ళ వాదన. సో మొత్తం మీద అక్కడ మరలా ఫ్యాక్షనిజంని రెచ్చగొట్టేలాగా మాట్లాడుతున్నారు అనేది paritala sunitha గారి ఆరోపణ. దానివల్ల చాలా కుటుంబాలు నష్టపోయాయి కూడా. ఇప్పుడు పరిటాల వారి ఫ్యామిలీ కానీ, రవీంద్ర గారు హత్య గావించబడ్డారు, తర్వాత ఆయన ఎవరు మద్దెల చెరువు సూరి, ఆ తర్వాత గంగుల భానుమతి గారు ఎవరు కిరణ ఆయన పేరు, కే భానుకిరణ్ ఎవరు ఆయన, తర్వాత భాను భానుమతి గారు ఆయన ఉన్నారా?
ఆయన ఆయన ఉన్నారు
ఓకే, ఆయన అరెస్ట్ అయ్యి ఉన్నట్టున్నాడు, ఆయన చంపిన కేసులో జైల్లో ఉన్నారు బయట.
జైలు మీద బెయిల్ మీద బయటకు వచ్చారు.
అదే సంథింగ్ ఈ సూరి వీరి ఫ్యామిలీలన్నీ రెండు మూడు ఫ్యామిలీలు ఇబ్బంది పడ్డాయి కదా. ఇంకా ఇంకెవరు చెన్నారెడ్డి గారి ఫ్యామిలీ ఏదో ఒకటి ఉందంట, ఆ ఫ్యామిలీ, ఇలాగ రకరకాలుగా అంటే ఫ్యాక్షనిజంకి ఎక్కువగా రాజకీయ నేపథ్యంతో కూడిన ఫ్యాక్షనిజం అక్కడ ఎక్కువగా ఉండేది. అది చాలా సినిమాలో కూడా మనం చూసాం. అంటే దాన్ని మరి కాస్త మసాలా యాడ్ చేసి సినిమాలో చూపించారేమో కానీ అక్కడైతే కరడగట్టున ఫీలింగ్ అయితే ఉండేదంట. మళ్ళీ సామాజిక వర్గం ఒకటే, మరి ఇక్కడ చూడండి సామాజిక వర్గం మ్యాక్సిమం ఒకటి ఉంటుంది, బట్ పరిటాల వారి సామాజిక వర్గం వేరు, అక్కడ తోపుదుర్తి వారి సామాజిక వర్గం వేరు. కొన్ని సందర్భాల్లో ఒకే సామాజిక వర్గం ఉన్నా కూడా అక్కడ రా రాజకీయ ఫ్యాక్షనిజం బాగా పెల్లుబికేవి. సో మరలా అంతా ఎక్కడికక్కడ చక్కగా చదువుకుంటున్నారు, చాలామంది బెంగళూరు వలస వెళ్ళిపోతున్నారు, కొంతమంది హైదరాబాద్ వలస వెళ్ళిపోతున్నారు, ఎవరు మానాలు బతుకుతున్న నేపథ్యంలో మరలా రెండు వేల పంతొమ్మిది ycp వచ్చిన తర్వాత ఒక్కసారిగా మాకు కూడా అధికారం వచ్చింది, మాకు ప్రభుత్వం ఉంది అనే నేపథ్యంలో వీళ్ళు నోటుకొచ్చినట్టుగా వ్యాఖ్యలు చేయడం, దాన్ని మరలా రాజేసేలాగా ఉందనేది paritala sunitha గారి అభిప్రాయం. మరి ఆవిడ హైదరాబాద్ ఇల్లు కూలగొట్టించగలనన్న అభిప్రాయంతో ఎందుకు ఆ స్టేట్మెంట్ ఇచ్చారో అనేది నాకైతే అర్థం కావట్లేదు.
ఓకే ఓకే అండి, thank you so much.
అదే.